మీనా ఇంట్లో అన్ని పనులు చేసుకుంటూ ఉంటుంది. ఇంతలోనే అక్కడికి రోహిణి వచ్చేసి ఇలా అంటుంది, మీనా నేను నిన్ను ఒకటి అడగాలి అని చెప్పి అంటుంది. అప్పుడు వెంటనే మీనా ఉండి నా దగ్గర ఏంటి మొహమాటం అడుగు అని చెప్పి అనగానే ఇంకా రోహిణి ఇలా అంటుంది, నేను నిన్ను ఏమని పిలవాలి అంటే నేను మీ బావగారిని పెళ్లి చేసుకున్నాను కాబట్టి నేను నీకు అక్క అవుతాను, నేను నిన్ను చెల్లి అని పిలవాలా, లేకపోతే నువ్వు ఈ ఇంటికి ముందొచ్చావు కాబట్టి నేను నిన్ను అక్క అని పిలవాలా, నిన్ను చెల్లి అనాలా అక్క అనాలా, నాకు ఏది అర్థం అవ్వట్లేదు అని చెప్పేసి అనగానే వెంటనే మీనా ఉండి ఎవరు ఈ ఇంటికి ముందొచ్చినా వరుసల ప్రకారం చూసుకుంటే నువ్వు అక్క నేను చెల్లి కదా అలాగే పిలువు అని మీనా అంటుంది. అప్పుడు వెంటనే పక్కనే ఉన్న మౌనిక ఇలా అంటుంది, మీ ఇద్దరికి అభ్యంతరం లేకపోతే ఒక విషయం చెప్పనా, ఇద్దరూ ఒకే ఏజ్ వాళ్ళు కాబట్టి ఒకరినొకరు పేర్లు పెట్టి పిలుచుకోండి అని చెప్పేసి అనగానే మీనా ఉండి నాకు ఓకే మరి తనేమనుకుంటుందో అనగానే వెంటనే రోహిణి ఉండి నాకేముంది మనిద్దరం అక్క చెల్లెలు లాంటి వాళ్ళమే కాబట్టి ఎలా పిలిచినా నేను కూడా బాధపడను అని రోహిణి చాలా మంచిగా మాట్లాడుతుంది. అప్పుడు మౌనిక ఉండి సరే వదిన నువ్వు కూడా రా అందరం కలిసి సెల్ఫీ తీసుకుందాం అని చెప్పేసి మౌనిక అంటుంది. ఇంకా రోహిణి మీనాతో చాలా బాగా కలిసిపోయి ఉంటుంది. అందరూ కలిసి ఒక మంచి సెల్ఫీ తీసుకుంటారు. చూడ్డానికి చాలా బాగుంటుంది. సొంత అక్క చెల్లెలలాగా ప్రేమగా ఉంటారు. అలా వీళ్ళందరూ హ్యాపీగా ఉన్నప్పుడు ఇంతలోనే అక్కడికి ప్రభావతి వచ్చేస్తుంది. వచ్చి రాగానే అందరూ కంగారు పడిపోయి లేచి పక్కన నించుంటారు. ప్రభావతి వచ్చేసి ఏమండి ఎక్కడికి వెళ్ళారు, ఇక్కడ తంతు జరుగుతున్నప్పుడు మీరు ఉండాలి కదా అని చెప్పేసి హడావిడి పెడుతూ ఉంటుంది. ఇంతలోనే అక్కడికి బాలు వచ్చి ఏం జరుగుతుంది ఇక్కడ అని సీరియస్గా అంటాడు. ఏం జరుగుతుందో నెక్స్ట్.